అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు cm Chandra babu Naidu గారు ఎట్టకేలకు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎందుకంటే రైతులందరూ కూడా ఎంతగానో ఎప్పటి నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి అప్డేట్ని అయితే రానే వచ్చింది. ఇక రైతులకు ఆయన ఖచ్చితంగా మేలు చేయాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి మన cm Chandra babu Naidu గారు తాజాగా రైతులందరికీ కూడా మేలు చేయడానికి ఆయన ఈ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను తొలి విడత నిధుల కోసం ఆయన కేటాయించడం జరిగింది. కేటాయించినట్లుగానే రైతులందరికీ కూడా డబ్బులు విడుదలకు కూడా ఆమోదం తెలిపారు. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి వేస్తున్నారు ఏంటి, మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులు ఎప్పుడు జమ అవుతాయి, ఏ రైతులకు ముందుగా జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. చాలామంది ఏంటంటే వీడియోని అయితే లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి మీరు లైక్ చేసి షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా మీరు లైక్ చేసి షేర్ చేయాలి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, ప్రభుత్వం అయితే మీకు అందిస్తూనే ఉంటుంది. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఏంటంటే మీరు ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu Naidu గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన విధంగా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక ఎన్నో రోజుల నుంచి కూడా రైతులంతా కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయి ఏంటని. ఇక ఆయన ఊహించిన విధంగానే, అంటే రైతులు ఊహించిన విధంగా రైతులకైతే ఆయన గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇప్పటికే మనకు ఆయన డబ్బులను అయితే కేటాయించడం జరిగింది. అంటే ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అసెంబ్లీలో కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. ఈ నిధులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది.
ఇక ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం చెప్పినట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా నిధులైతే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే చాలామంది రైతులైతే అప్లై చేసుకున్నారు. ఇక అప్లై చేసుకున్నటువంటి రైతులే కాకుండా ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదో ఆ రైతులకు కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అంటే అప్లై చేసుకుని చాలామంది ఏంటంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింకు ఇలా చేసుకోవట్లేదు అనమాట. ఇలా చేసుకున్న వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క చేసుకోవడానికి అధికారుల ద్వారా సమాచారాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నారనమాట. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ యొక్క అప్లై చేసుకుంటున్నారు కానీ ఈ పథకాలకు మనకు సబ్స్క్రైబ్ చేసుకో ఇది ఈకేవైసీ చేసుకోవట్లేదు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ఎవరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉండిపోతున్నారు. ఇక అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఎట్టకేలకు సిద్ధమైంది ఈ డబ్బుల విడుదలకు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. రైతులందరూ కూడా అలర్ట్గా ఉండి ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకో చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న వారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవంతా కూడా మీరు చేస్తేనే డబ్బులు జమ అవుతుంది. చాలామంది ఏంటంటే మనకు ఇంకా అప్లై చేసుకుని వారు ఉన్నారట, వారు కూడా అప్లై చేసుకోవాలని ప్రభుత్వం అయితే మరీ మరీ చెబుతూ ఉంది. అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అప్లై చేసుకున్న వారు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అంతేకాకుండా చాలామందికి ప్రభుత్వం అయితే ఈ యొక్క రైతు భరోసా అంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా నిధులు అయితే చాలామంది అర్హత లేకపోయినా కూడా పొందుతున్నారని అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. చాలామంది ఏంటంటే మనకు ఈ యొక్క గతంలో అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క నిధులు పొందుతున్నారని ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళడంతో ఈ రైతు భరోసా అంటే గతంలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా annadata sukibhava పథకానికి సంబంధించిన నిధుల దీనికి అంటే నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనది. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క అర్హుల జాబితా నుంచి చాలామందిని తొలగించే అవకాశం ఉన్నట్లు కూడా ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. చాలామంది ఏంటంటే అర్హత లేకపోయినా కూడా గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నారని అటువంటి వారందరినీ కూడా తొలగించి వారికి డబ్బుల విడుదలకు అంటే కొత్తగా అర్హుల జాబితా అనేది సిద్ధం చేసి అర్హుల జాబితా అనేది విడుదల చేసి ఈ అర్హుల జాబితాలో పేర్లు ఉన్నవారికి మాత్రమే డబ్బులు విడుదల చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదలవుతాయి. ఇక ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా కొత్త అర్హుల జాబితాలో మీ పేర్లు కనుక రావాలంటే మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే ఉండదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బుల విడుదలకు మీరు సిద్ధంగా ఉండండి. డబ్బులు అయితే మీకు జమ కాబోతున్నాయి. ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తప్పకుండా నిధులు అయితే విడుదలవుతాయి. ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్లు అయితే కేటాయించేశారు. ఇక మనకు డబ్బుల cm Chandra babu Naidu గారు అయితే అధికారికంగా ప్రకటన చేసి డేట్ అనేది ఫిక్స్ చేస్తే మనకి డబ్బులు అనేది వచ్చేస్తుంది. ఇక అప్పటి వరకు కూడా మనం వేచి ఉండాలి. ప్రస్తుతానికైతే రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారనమాట ఈ యొక్క దీనికోసం, అంటే నిధుల కోసం. ఇక రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రభుత్వం అయితే డబ్బులు డబ్బులు అయితే విడుదల చేయడం చేస్తుంది. ఇక ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోండి. మీరు మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ విషయాన్ని అయితే తెలియజేయండి. ఈ విషయాన్ని తెలియజేసి మనకు నిధుల విడుదలకు మీరు సిద్ధంగా ఉన్నట్లయితే, అంటే ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఈ డబ్బులు అయితే మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. చాలామంది రైతులు ఏంటంటే మనకు గత ప్రభుత్వంలో చాలామంది అర్హత లేకపోయినా కూడా తీసుకున్నారని అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి సిద్ధమైంది ఏపీ ప్రభుత్వం. ఇక ఆ లిస్టు కూడా, కొత్త లిస్టు కూడా రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులోకి వస్తుంది. ఖచ్చితంగా డిసెంబర్ నెలలో డబ్బులు వేస్తారని కూడా అప్డేట్ అయితే ఉందన్నమాట. అంటే డబ్బులు ఖచ్చితంగా డిసెంబర్ నెలలో కూడా డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి డిసెంబర్ నెలలో డబ్బులు తప్పకుండా వస్తాయి. కాబట్టి రైతులైతే ఈ విషయాలను గమనించి మీరు తప్పకుండా సిద్ధంగా ఉండండి. అన్నీ కూడా రెడీ చేసుకుని మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరింత మరిన్ని పథకాల ద్వారా మీకు ఏ విధంగా అంటే ఏపీ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు ఏ పథకాలకు సంబంధించిన నిధులు విడుదల చేస్తుంది, ఆ రైతులకు సంబంధించి ఏ పథకాలు ఉన్నాయి, రైతులకు ఎప్పుడు డబ్బులు వస్తాయి ఏంటనే విషయాలన్నీ కూడా మీకైతే తెలియజేస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత సమాచారాన్ని మీరు ప్రభుత్వం అందిస్తున్నప్పుడల్లా మీరు డబ్బులు అయితే పొందడానికి అవకాశం అయితే ఉంటుంది.